అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి కాగబెట్టవలసిన పని లేకుండా బ్యాచిలర్స్ అయినా, కొత్తగా పెండ్లైన వారైనా, ఎవరైనా బంధువులు వచ్చినప్పుడైనా చిటికెలో చేసుకునే రెసిపీ అండి. ఇది ఎలానో తెలియజేస్తాను. దీనికోసం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసేసుకోవాలండి. దాన్ని శుభ్రంగా కడిగేసుకొని వాటర్ పోసి పక్కన పెట్టేసుకోవాలి. వెంటనే చేసుకోవాలంటే మాత్రం కొంచెం గోరువెచ్చటి నీళ్ళు పోసామనుకోండి, తొందరగా మనకు అది నానిపోయి రసం వస్తుందన్నమాట. దానిలో నుండి పూర్తిగా రసాన్ని తీసేసుకొని పిప్పి పక్కన పడేసేయాలి. ఇప్పుడు దీనిలోకి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి, అలాగే పసుపును. అయితే ఇది పటిక బెల్లం పొడి అండి. పటిక బెల్లాన్ని గడ్డల మాదిరిగా దొరుకుతుంది కదా, దాన్ని మెత్తగా పొడి చేసి అది వేసాను అనమాట. అది శరీరానికి చలువనిస్తుంది పటిక బెల్లం, దాన్నే నవ్వుబోతు అంటారు. అలాగే ఇవి ఉల్లిపాయ అండి, పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. అంటే అన్ని కూలింగ్ వే చూసారా, ఉల్లిపాయ కానీ పటిక బెల్లం కానీ అంతా మనకు శరీరానికి వేడినివ్వదనమాట. సమ్మర్ కదండి. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లో మనం అస్సలు కారం వేయలేదండోయ్. అయితే దీంట్లో కారం కోసం ఒక మిరపకాయని చీల్చేసి ఇందులో వేసుకోవాలండి. బాగా కాలనీయాలన్నమాట. కాలిన తర్వాత కొంచెం ఇంగువ, కరివేపాకు, కొత్తిమీర వేసేసుకోవాలి. వేసుకొని బాగా చిటపటలాడుతుంది చూసారా. ఇప్పుడు ఆ పోపును అందులో వేసేసుకొని చల్లారిన తర్వాత ఆ మిరపకాయని దాంట్లో ప్రెస్ చేసేయాలన్నమాట. అంటే ఆ స్పైసీ సరిపోతుంది దానికి. సమ్మర్లో పిల్లలు ఇంట్లో ఉంటుంటారు, మనం వంటింట్లోనే ఉండి ఎక్కువసేపు చేయలేం కదండి. ఇలాంటి రెసిపీస్ చేస్తూ పెడితే ఆరోగ్యానికి ఆరోగ్యం, టైం కూడా సేవ్ అవుతుంది, మనకి ఈజీగా అయిపోతుంది, పిల్లలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.